నాగర్ కర్నూలు జిల్లాలో వర్షం దంచి కొడుతోంది. అర్ధరాత్రి నుంచి అచ్చంపేట నల్లమలలో జోరు వాన పడుతోంది. ఉమామహేశ్వర క్షేత్రాన్ని మొత్తం వరద నీరు చుట్టుముట్టింది. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వరద ఉధృతికి కనువిందు చేస్తున్నాయి జలపాతాలు. మీరు చూస్తోంది నాగర్ కర్నూలు జిల్లాలోని ఉమామహేశ్వర ఆలయం. చాలా మంది ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ జలపాతంలా మారిన ఆలయం మనకు కనిపిస్తోంది. Because పైనుంచి జోరు వాన పడుతూ ఉండడంతో చూడటానికి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తోంది. కానీ ఇటువంటప్పుడే కాస్త ఆపద కూడా పొంచి ఉంటుంది. అందుకనే అక్కడ అటువైపుగా ఎవరిని అనుమతించట్లేదు. కానీ పైనుంచి